మీరు దేశ ఖ్యాతిని పెంచే విధంగా ఉంటున్నాడు సినిమాలు. ఏ సినిమా అంటే త్రిబుల్ ఆర్ కావచ్చు, బాహుబలి కావచ్చు, ఇలా పుష్ప ఇలా పెంచుతున్నట్టే సీన్లో ఉన్నటువంటి హీరోకి మాత్రం రెమ్యునరేషన్ చాలా కోట్లల్లో ఉంటుంది. కానీ మీరు కార్మికులుగా యాజ్ ఏ డాన్సర్గా మీరు పనిచేస్తున్నటువంటి చిన్న చితక క్యారెక్టర్ చేస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా తక్కువగా ఇస్తున్నటువంటి వేతనం. ఇది ఎలా అంటే మీకు వచ్చేటువంటి జీతం అంటే ఏదైనా జాబ్ చేసుకున్నా కూడా నెలకింత శాలరీ అనేది వస్తుంటుంది. కానీ మీకు రోజు వేతనం అనేది ప్రాపర్గా ఇవ్వకపోతే మీరు చేస్తున్నటువంటి మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఎలా ఉంటుంది? మీరు ఎలా అది ఏమంటారు దాన్ని, కుటుంబాన్ని ఎలా లీడ్ చేయలేరు?
అదే అవుతుంది. ఇప్పుడు చేస్తాము, ఇప్పుడు మంత్లీ నేను జాబ్ చేసే వాళ్ళం అయితే మంత్లీ మేము ఇంత చేస్తాము, మంత్లీ శాలరీ వచ్చేస్తుంది, టైం టు టైం పడిపోద్ది. కానీ మేము డాన్సర్స్ 24 క్రాఫ్ట్స్ ఉంటాయి, ఎవ్రీ వన్ is working. మేమేమంటామంటే మీరు టైంకి ఇస్తే మేము రెంట్ కట్టుకోవాలి, కరెంట్ బిల్స్ కట్టుకోవాలి. మేము రెంట్ కట్టకపోతే ఓనర్ వచ్చి మమ్మల్ని బయటకు గెంటేసి, it's normal thing. ఇప్పుడు ఎవరు ఏ ఓనర్ కూడా ఏ ల్యాండ్ లార్డ్ కూడా ఎక్కువ రోజులు ఆగరు. మీరు కరెక్ట్ టైంకి ఇచ్చేస్తే మేము కరెక్ట్ టైం కట్టుకుంటాం. I'm being a dancer, I will tell you, నేను ఈ పేమెంట్స్ అనేవి సరిగ్గా రాక నేను నా ఇంటి రెంట్ కట్టుకొని కూడా 3-4 మంత్స్ అవుతుంది. పేమెంట్స్ సరిగ్గా రాక నా ఒక్కదాందే ప్రాబ్లం కాదు, ఆల్ 24 క్రాఫ్ట్స్లో ఎవరో ఒకరి ప్రాబ్లం 100% ఉంటుంది.
మీరు చేస్తున్నటువంటి వృత్తిలో మీకు కంటిన్యూషన్ 30 డేస్ వర్క్ ఉంటుందా?
వర్క్ 30 డేస్ అనేది అసలు అది ఇంపాసిబుల్. వర్క్ 30 డేస్ ఉండడము అది చేసుకోవాలి.
మరి ఎలా లీడ్ చేయడం?
Because yeah work అనేది ఇస్తారు, ఉంటుంది, వర్క్ చేసుకోవాలి. బట్ చేసుకున్న వర్క్కి మాకు మొత్తం మంత్లో 10 డేస్ వర్క్ ఉన్నా కానీ ఆ 10 డేస్ పేమెంట్ కరెక్ట్గా వస్తే then will not, అంటే మాకు ఏ ఇబ్బంది ఉండదు. ఫస్ట్
డైలీ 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 ఇస్తే బాగుంటుందా?
డైలీ డైలీ ఇచ్చేస్తే, మా వేజెస్ మాకు ఇచ్చేస్తే మేము హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మాకు పర్ డేకి ఎంత అయినా కానీ ఇప్పుడు మేము 4 డేస్ షూట్ చేస్తే అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మీరు అప్ టు డేట్ ఇచ్చేస్తే పేమెంట్స్ మాకు కట్టుకునేవైనా ఏమున్నా కానీ టైం టు టైం క్లియర్ అయిపోతాయి, మాకేం ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ ఇది చెయ్యకపోవడం వల్ల ఆపేసి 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 మేము ఎంత బాధపడుతున్నామో మాకు తెలుసు. దానివల్ల అది ఒకసారి కన్సిడర్ చేస్తే చాలా బాగుంటుంది.